Hello all, welcome back to Nagamani Collections. ఎలా ఉన్నారండి అందరూ? ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో జ్యువెలరీ అనేది మీకు ఎలా అనిపిస్తున్నాయో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ అనేది మాకు చాలా వాల్యుబుల్. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీరు వీడియో అనేది చూడొచ్చు. స్క్రీన్ పై కనిపిస్తున్న జ్యువెలరీ అనేది జీజే పాలిష్ జ్యువెలరీ అండి. టుడే కలెక్షన్స్ వచ్చేసి మిక్స్డ్ కలెక్షన్స్ అండి. Number of models, number of designs ఉన్నాయండి ఈ వీడియోలో. మీ ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. స్క్రీన్ పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి మెహందీ polish Balaji neck Lakshmidevi neck set అండి. నెక్ సెట్ అండ్ కాంబో అండి. ఇది వచ్చేసి మెహందీ గోల్డ్ పాలిష్లోనే మెహందీ డిజైన్స్ అండి. కాంబో సెట్స్ అండి. టుడే వీడియోలో కాంబో సెట్స్ ఉన్నాయి, సింగిల్ పీసెస్ ఉన్నాయి, హారాలు ఉన్నాయి, నెక్ సెట్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయండి, మల్టిపుల్స్ జ్యువెలరీ ఉన్నాయి. ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. స్క్రీన్ పై కనిపిస్తున్న జ్యువెలరీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఆర్డర్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. మీకు నచ్చిన జ్యువెలరీని, మీకు నచ్చిన డిజైన్ని, మీకు నచ్చిన కలర్ని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్పిన వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే మాత్రమేనండి. అవైలబిలిటీ అడుగుతున్నారు. నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత ఓన్లీ క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఓకే అండి అంటున్నారండి. No cash on delivery, only PhonePe, Google Pay మాత్రమేనండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇది వచ్చేసి మెహందీ పాలిష్ అండి. మెహందీ పాలిష్లో హారాలు కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. టూ త్రీ కలర్స్ ఉన్నాయి. పీకాక్ డిజైన్ అండి. మెహందీ పాలిష్లో peacock design with ear rings అండి. నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత వన్ డే తర్వాత, టెన్ డేస్ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి కుదరదండి. ఎందుకంటే నేను మీ మెసేజెస్కి రిప్లై ఇచ్చేలోపు మీకన్నా ముందు మెసేజెస్ చేసిన వాళ్ళు అనేవి వెనక్కి వెళ్ళిపోతున్నాయండి. వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి టైం పడుతుంది. కాబట్టి మీకు నచ్చిన డిజైన్ని ఎప్పుడైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో అప్పుడు మాత్రమే అవైలబిలిటీ చెక్ చే అవైలబిలిటీ అడగండి. నేను చెక్ చేసి చెప్తాను. అప్పుడు మాత్రమే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. No cash on delivery, only PhonePe, Google పేనండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అన్న మెసేజ్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేశారు అంటే మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తానండి. ఇది జీజే పాలిష్లో కాంబో సెట్ అండి. చోకర్, హారం, hip belt with ear rings అండి.
మీ ఆర్డర్ ప్లేస్ చేసిన ఫైవ్ టు టెన్ వర్కింగ్ డేస్లో మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడే మీ అడ్రస్ డి అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇవ్వాలండి. Phone number, pin code, address details అనేది క్లారిటీగా ఇవ్వాలి. అలాగే మీకు పోస్టల్ అవైలబిలిటీ ఉందా, డిటీడీసీ అవైలబిలిటీ ఉందా అనే విషయాన్ని కూడా చెప్పాలండి. విలేజెస్లో వాళ్ళకైతే పోస్టల్ అనేది అవైలబిలిటీ ఉంటుంది, చెక్ చేసుకోండి. అదే సిటీస్లో వాళ్ళకైతే డిటీడీసీ కూడా అవైలబిలిటీ ఉంటుంది. డిటీడీసీ అనేది కొంచెం స్పీడ్ పోస్ట్ అండి, త్వరగా మీకు జ్యువెలరీ అనేది రీచ్ అవుతుంది. పోస్టల్ అనేది మీకు మినిమం టెన్ డేస్ అనేది పడుతుందండి. మళ్ళీ చెప్తున్నాను. ఇవి వచ్చేసి విక్టోరియా బీడ్స్ అండి. విక్టోరియా బీడ్స్లో మెహందీ పాలిష్ పెండెంట్స్ అండి. మీరు అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇచ్చారంటే మీరు ఎక్కడికి వెళ్ళి మీ కొరియర్ అనేది రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. మీకు హోమ్ డెలివరీ అవుతుంది మీ పార్సిల్ అనేది. మీకు మనకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి. మీరు సింగిల్ పీస్ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, బల్క్లో అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి రామ్ పరివార్లో రైస్ పర్ల్స్ అండి. రైస్ పర్ల్స్లో రామ్ పరివార్ పెండెంటు. ఇది వచ్చేసి జీజే పాలిష్లో రాణి హారం అండి. టూ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి, green and pink colour with ear రింగ్స్తో సహా. మీకు మీ ఆర్డర్ అనేది రిసీవ్ అయిన తర్వాత three sixty degrees unboxing video అనేది కంపల్సరీగా చేయాలండి. Three sixty degrees unboxing video అనేది ఎలా చేయాలో మీకు తెలియకపోతే నేను వాట్సాప్లో వీడియో అనేది పెడతాను, దాన్ని చూసి చేయొచ్చండి. ఏమీ లేదండి, చాలా సింపుల్.
గ మ రి మ గ రి స ని రి రి స ప మ గ మ ద మ గ రి స ని రి స.
Degrees unboxing video అంటే, sorry for disturbing, three sixty degrees unboxing video అంటే మీ మీకు పార్సిల్ రిసీవ్ అయినప్పటి నుంచి వీడియో అనేది స్టార్ట్ చేసుకొని పైన పేరు చూపించి పార్సిల్ ఓపెనింగ్ నుంచి నాలుగు పార్సిల్ అనేది నాలుగు మూలల చూపించి ఓపెనింగ్ నుండి జ్యువెలరీ బయటకు తీసి జ్యువెలరీ మొత్తం చూపించాలండి. జ్యువెలరీలో ఏమన్నా డ్యామేజ్ ఉన్నా, జ్యువెలరీ మారి వచ్చినా కానీ వీడియోలో చూపించి చెప్పాలి. జ్యువెలరీ మార్చి పంపడం కానీ జ్యువెలరీలో డ్యామేజ్ కానీ ninety nine point nine percent అనేది ఉండదండి. ఎందుకంటే జ్యువెలరీ అనేది బబుల్ ర్యాప్తో చేస్తాం కాబట్టి జ్యువెలరీలో డ్యామేజ్ అనేది ఎక్కడా ఉండదండి. అలాగే మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన జ్యువెలరీని ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని మీకు కొరియర్ అనేది చేయడం జరుగుతుంది కాబట్టి జ్యువెలరీ మార్చి పంపడం కూడా ఎక్కడా జరగదండి. ఇవి వచ్చేసి combo sets, two combo sets అండి విత్ ఇయర్ రింగ్స్తో సహా two sets of ear rings అండి. వీటిలో కూడా three sixty degrees unboxing video compulsory అండి. Any issues three sixty degrees unboxing video అనేది ఉంటే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. మీరు మీకు ఆర్డర్ రిసీవ్ అయిన తర్వాత వీడియో తీసి నాకు సెండ్ చేయాల్సిన అవసరం లేదండి. మీకు డ్యామేజ్ కానీ మారి వచ్చినట్లయితే ఆ వీడియోని నాకు సెండ్ చేశారంటే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి, మల్టిపుల్ లేయర్స్.
ఇది వచ్చేసి పికాక్ డిజైన్ నెక్ సెట్ అండి. Choker, black beads, round pendant అండి. నేను మన వీడియోస్ అన్నిటిలో ఆల్మోస్ట్ అన్నిటిలో చెప్పానండి, సింగిల్ పీస్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం కన్నా కాంబో సెట్స్ అనేది బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే తక్కువ ప్రైస్లో మీకు కాంబో సెట్స్ అనేది మల్టిపుల్ మల్టిపుల్ జ్యువెలరీ అనేది వచ్చేస్తుందండి. అందుకని కాంబో సెట్స్ అనేది బెస్ట్ ఆప్షన్ అంటాను. అదే సింగిల్ పీస్కైనా కొరియర్ ఛార్జెస్ అనేది ఉంటుంది. కాంబో సెట్స్కి అనేటప్పటికి మీకు మల్టిపుల్ జ్యువెలరీ అనేది వచ్చేస్తుందండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్కి ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఫ్రీ షిప్పింగ్ అండి. అందుకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూవర్స్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో వీడియోస్ని చూడండి. వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి, కాంబో సెట్స్. ఇవన్నీ మీకు నచ్చిన కాంబోని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో వీడియోస్ని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వీడియోలో మిక్స్డ్ కలెక్షన్స్ అని చెప్పాను కదండి. ఇవి వచ్చేసి చౌకర్స్ అండి. Single piece, no ear rings అండి. ఓన్లీ చౌకర్ మాత్రమే, ఓన్లీ త్రీ ఫార్టీ. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదండి. అది ఎలా అంటే ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ని, వీడియో లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేశారు అంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఈ వీడియోలోనే జ్యువెలరీ కాదండి, మన ఓల్డ్ వీడియోస్లో జ్యువెలరీ కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అవి కూడా ఏ వీడియోలో అయితే మీరు జ్యువెలరీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేసి లైక్ నెంబర్ని, మీ సబ్స్క్రిప్షన్ని నాకు సెండ్ చేశారంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఏ వీడియోలో జ్యువెలరీ అయినా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఇవి వచ్చేసి బీడ్స్ కలెక్షన్ అండి. బీడ్స్ కలెక్షన్లో లక్ష్మీదేవి పెండెంట్ అండి. ఇవి వచ్చేసి విక్టోరియా బీడ్స్ అండి. విక్టోరియా బీడ్స్లో పీకాక్ డిజైన్ పెండెంట్స్ అండి. కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని, మీకు నచ్చిన డిజైన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి జీజే పాలిష్లో నెక్ సెట్ అండి. హెవీ నెక్ సెట్స్ అండి. ఇవి వచ్చేసి జీజే పాలిష్లో పీకాక్ డిజైన్. టూ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి, గ్రీన్ అండ్ పింక్ కలర్. మీకు నచ్చిన కలర్ని, మీకు నచ్చిన డిజైన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆర్డర్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో సెండ్ చేసి అవైలబిలిటీ అడగండి. నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత మీరు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టారంటే మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తానండి. అంతే, చాలా సింపుల్. మన ఛానల్లో గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తున్నానండి. ఎప్పుడు స్టార్ట్ చేస్తానో అన్న విషయం కూడా వీడియోలోనే చెప్తాను. మన ఛానల్లో Subscribers five హండ్రెడ్కి రీచ్ అయినప్పటి నుంచి గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తానండి. గివ్ అవేలో అందరూ పార్టిసిపేట్ చేయండి. గివ్ అవేలో మంచి మంచి ఫ్రీ గిఫ్ట్స్, జ్యువెలరీ అనేది ఉన్నాయండి. అమౌంట్ ఏం పే చేయవసరం లేదండి గివ్ అవేకి. గివ్ అవే రూల్స్ అనేది మళ్ళీ చెప్తున్నాను వినండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయినా న్యూ సబ్స్క్రైబర్స్ అయినా ఒక్కొక్కళ్ళు ముగ్గురు సబ్స్క్రైబర్స్ని యాడ్ చేసి వాళ్ళ సబ్స్క్రిప్షన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేశారు అంటే మీ డీటెయిల్స్ అనేది గివ్ అవేలో యాడ్ చేస్తానండి. మీ పేరు అనేది మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. గివ్ అవేలో అందరూ విన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయండి. ఎందుకంటే గివ్ అవేలో విన్నర్ని కామెంట్ పిక్కర్ నుండి సెలెక్ట్ చేస్తాం కాబట్టి గివ్ అవే విన్నర్ విన్నర్స్ అవ్వడానికి అందరికీ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కాబట్టి అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్ అవేలో మంచి మంచి జ్యువెలరీ గిఫ్ట్స్ ఉన్నాయండి. Don't miss it. Give అవేలో participate చేయండి అందరూ. ఇవి వచ్చేసి మువ్వల హారం అండ్ నెక్ సెట్స్ అండి, కాంబో సెట్స్. ఇవి వచ్చేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీస్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం కన్నా కాంబో సెట్స్ అనేది బెస్ట్ ఆప్షన్ అండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి. మీరు సింగిల్ పీస్ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, బల్క్లో అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. మీకు హోమ్కే డెలివరీ అవుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళి పార్సిల్ అనేది రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీ ఇంటికే ఆర్డర్ అనేది వస్తుంది. అడ్రస్ డీటెయిల్స్ మాత్రం క్లారిటీగా ఇవ్వండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్లో ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి మంచి ఆఫర్స్తో మంచి మంచి జ్యువెలరీని, ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ వస్తాయండి. మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి జ్యువెలరీ అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. అలానే చీప్ క్వాలిటీ కాదండి, ప్రీమియం క్వాలిటీ. మన ఛానల్లో జ్యువెలరీ మొత్తం ప్రీమియం క్వాలిటీ అండి. ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ అండి. కాంబో సెట్టు బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి ఎయిట్ బ్యాంగిల్స్ కాంబో అండి. జీజే పాలిష్ రాణి హారం అండి. త్రీ లేయర్స్ హారం విత్ ఇయర్ రింగ్స్ అండి. టూ కలర్స్ అనేది అవైలబుల్. మీకు నచ్చిన కలర్ని, మీకు నచ్చిన డిజైన్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి బొట్టుమాల డిజైన్ అండి. నెక్లెస్ అండ్ హారం టూ అవైలబుల్ ఉన్నాయండి. ఈ హోల్సేల్ ప్రైజెస్లో ఈ క్లియరెన్స్ సేల్లో ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ అనేవి పెట్ట ఉన్న జ్యువెలరీ మాత్రమే పెట్టడం జరిగిందండి. క్లియరెన్స్ సేల్ అనేది ఎక్కువ రోజులు ఉండదండి. మీకు నచ్చిన జ్యువెలరీని వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మనం ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అనేది పోస్ట్ చేసి ఉన్నాము, క్లియరెన్స్ సేల్ వీడియో. అలాగే ఇంకో వీడియో అండి, ఇది క్లియరెన్స్ సేల్లో ఉంది. ఈ వీడియో కూడా మీకు నచ్చిన జ్యువెలరీని మీకు నచ్చిన డిజైన్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి విక్టోరియా బీడ్స్ అండి, బాలాజీ పెండెంట్. ఇది వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ అండి. అన్కట్ స్టోన్స్లో Lakshmidevi pendant with Victoria beads అండి. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. Three layers black beads with Lakshmidevi pendant అండి. Bla three layers black beads lotus flower design pendant అండి. ఇవి వచ్చేసి అన్కట్ స్టోన్స్లో వైట్ స్టోన్స్ అండి. వైట్ స్టోన్స్లో నెక్ సెట్స్ విత్ ఇయర్ రింగ్స్తో సహా స్మాల్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ సిక్స్ థర్టీ అండి. ఇది వచ్చేసి చౌకర్ అండి. గుట్ట పూసల్లో చౌకర్ అండి. ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ అండి. White stones four bangles. Beautiful ear rings అండి. Peacock design ear rings four five colours ఉన్నాయండి. వీటిలో కూడా green red green red maroon white colours అనేవి అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. టుడే వీడియోలో జ్యువెలరీ టుడే వీడియోలో అన్ని రకాల జ్యువెలరీస్ అనేవి ఉన్నాయండి. బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కాంబో సెట్స్ ఉన్నాయి, నెక్ సెట్స్ ఉన్నాయి, హారాలు ఉన్నాయి, హిప్ బెల్ట్స్ ఉన్నాయి, అన్ని రకాల జ్యువెలరీ ఉన్నాయండి. మీకు నచ్చిన జ్యువెలరీని మీకు నచ్చిన డిజైన్లో మీకు నచ్చిన కలర్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి కాంబో సెట్ అండి. Only nine hundred. ఇది వచ్చేసి నెక్ పీస్ అండి. Simple design, only four eighty అండి. మన వీడియోస్లో జ్యువెలరీస్ మీకు ఎలా అనిపించాయో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సజెస్ట్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి కాంబో సెట్ అండి, బ్యాంగిల్స్ కాంబో సెట్. ఇది వచ్చేసి మెహందీ పాలిష్ కాంబో సెట్ అండి. చోకర్ విత్ త్రీ లేయర్స్ హారం అండి, విత్ ఇయర్ రింగ్స్తో సహా two sets of ear rings అండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి, త్రీ లేయర్స్ హారం విత్ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి గోల్డ్ పాలిష్లో అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో నెక్లెస్ అండి. ఇవి వచ్చేసి చోకర్ అండి, నాన్ చైన్, నాన్ చైన్లో పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి స్టోన్ ఫినిషింగ్ నెక్లెస్ అండి, సిక్స్ హండ్రెడ్. టూ కలర్స్ అనేది అవైలబుల్ అండి, గ్రీన్ అండ్ పింక్ కలర్. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రాణి హారం విత్ చౌకర్ అండి, with two sets of ear rings, two colours అనేది అవైలబుల్ అండి. జీజే పాలిష్ అండి. ఇది వచ్చేసి జీజే పాలిష్లో కాంబో అండి. చౌకర్, హారం, హిప్ బెల్ట్ విత్ జడబిళ్ళలు అన్నీ సెట్ ఉన్నాయండి. మీకు నచ్చిన దాన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి మెహందీ పాలిష్ అండి. మెహందీ పాలిష్లో కాంబో సెట్స్ ఉన్నాయి, నెక్ సెట్స్ ఉన్నాయి, హారాలు ఉన్నాయి. మీకు నచ్చిన దాన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. విత్ హ్యాంగింగ్ బీడ్స్ అండి, హ్యాంగింగ్ స్ట్రాబెర్రీ బీడ్స్ అండ్ గుట్టపూసలు అండి. మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయండి మెహందీ పాలిష్లో. మీకు నచ్చిన డిజైన్ని మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్ ఇది వచ్చేసి కాంబో సెట్ అండి, only three thousand four hundred and fifty rupees with ear రింగ్స్తో సహా. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ కూడా అండి, నెక్ సెట్, హారం, కా hip belt with ear rings and పాపిట్ టిక్కా అండి, six thousand two hundred and seventy rupees అండి. మెహందీ పాలిష్ ఒకటి, నక్షి ఫినిషింగ్ ఒకటి, జీజే పాలిష్ అనేవి జ్యువెలరీ అనేది చాలా నీ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. మీరు డైరెక్ట్గా చూసారంటే జ్యువెలరీ అనేది చాలా చాలా బాగుంటుందండి. స్క్రీన్లోనే ఇలా ఉంది, ఇంకా బయట ఇంకా బాగుంటుందండి. ఇవి వచ్చేసి మెహందీ పాలిష్లోనే సింపుల్ నెక్ సెట్స్ అండి. మీకు నచ్చిన కలర్ని, మీకు నచ్చిన డిజైన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి గోల్డ్ పాలిష్ కాంబో సెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో సహా. సింగిల్ పీస్ అండి ఇది. హారం విత్ ఇయర్ రింగ్స్, అలాగే నెక్ సెట్ కూడా ఉందండి. నెక్లెస్ విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. Lord Balaji pendant with ear rings. మీకు నచ్చిన జ్యువెలరీని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి. ఇవి వచ్చేసి అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో necklace and with ear rings అండి. టూ కలర్స్ అనేవి available, green and pink colour. ఇవి వచ్చేసి స్ట్రా ఇవి వచ్చేసి Victoria beads and mehndi polish pendants అండి. ఇవి ఇది వచ్చేసి mehndi polish pendant with Victoria beads. Colours అనేవి అవైలబుల్ ఉన్నాయి. Victoria beads Lord Balaji pendant అండి, with hanging strawberry beads and rice pearls అండి. కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి వీటిలో కూడా. మీకు నచ్చిన కలర్ని చూస్ చేసుకోండి. Only two thousand one hundred and ten rupees అండి. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇవి వచ్చేసి లార్డ్ బాలాజీ స్టాండింగ్ బాలాజీ అండి, విత్ హ్యాంగింగ్ జుమ్కాస్ అండి. ఇవి వచ్చేసి స్క్రీన్ పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి సంప సవరాలండి. త్రీ ఫోర్ డిజైన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి నెక్ సెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో సహా. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే రూల్స్ మళ్ళీ చెప్తున్నా. ఒక మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అన్నా, న్యూ సబ్స్క్రైబర్స్ అన్నా, ఒక్కొక్కరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ని యాడ్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టారంటే మీ పేరు అనేది గివ్ అవేలో యాడ్ చేస్తానండి. ఇది వచ్చేసి జడబిళ్ళ అండి, షార్ట్. ఇది వచ్చేసి ఇది వచ్చేసి లాంగ్ అండి. జడబిళ్ళలో లక్ష్మీదేవి లాంగ్ అండి. Only seven sixty. Victoria beads అండి. Gold polish pendant, peacock design. Colours అనేవి ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు వీడియోని చూసి లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా ముందు ముందు మంచి మంచి జ్యువెలరీ అనేవి ఉన్నాయండి. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. Do subscribe my channel. అలాగే ఈ వీడియోలో జ్యువెలరీ మొత్తం మీకు ఎలా అనిపించాయి, నచ్చాయా అయితే కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి లార్డ్ బాలాజీ చౌకర్ అండి. Choker with ear rings, two colours అనేది అవైలబుల్ అండి. గ్రీన్ అండ్ పింక్ కలర్. వచ్చేసి అన్కట్ స్టోన్స్ నెక్ సెట్స్ అండి. ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్ అండి దీంట్లో. Only five thirty. మీకు నచ్చిన కలర్ని, మీకు నచ్చిన డిజైన్ని, మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో సెండ్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. No cash no cash on delivery, only PhonePe, Google Pay మాత్రమేనండి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి హారం అండ్ నెక్లెస్ అండి. నెక్లెస్ షార్ట్ ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి, కలర్స్ అవైలబుల్. దీంట్లో కూడా ఓన్లీ నైన్ నైంటీ. ఇవి వచ్చేసి షార్ట్స్ అండి, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ షార్ట్ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్తో సహా, Lakshmidevi pendant with ear rings అండి. ఇది వచ్చేసి ఎప్పుడు ట్రెండింగ్లో ఉంది, మన దగ్గర ఎక్కువ ఆర్డర్ వెళ్తుందండి. ఆ బ్లాక్ బీడ్స్ వచ్చేసి లక్ష్మీదేవి బ్లాక్ బీడ్స్ అండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి హిప్ బెల్ట్స్ అండి. ఇది వచ్చేసి లార్డ్ బాలాజీ హిప్ బెల్ట్ అండి. హెవీ హిప్ బెల్ట్స్ అండి, two thousand four hundred and thirty rupees. ఇవి వచ్చేసి uncut stone finishing necklaces five seventy only. Two colours అనేది అవైలబుల్. మన ఛానల్లో జ్యువెలరీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయండి. అలా అని తక్కువ క్వాలిటీ కాదు, ప్రీమియం క్వాలిటీ అండి. ప్రీమియం క్వాలిటీలో మీకు ఇంత తక్కువ ప్రైస్కి బయట ఎక్కడ మార్కెట్లో దొరకదండి. ఇవి మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి జ్యువెలరీ అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. బ్లాక్ బీడ్స్ అండి. వీటిలో కూడా పెండెంట్స్ కలర్స్ అనేవి ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఛానల్లో జ్యువెలరీ కూడా ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఈ వీడియోలో జ్యువెలరీ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయండి. మీకు నచ్చిన జ్యువెలరీ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబర్స్కి నో షిప్పింగ్ ఛార్జెస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇవి వచ్చేసి కడా బ్యాంగిల్స్ అండి, four combo only seven fifty. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ కాంబో అండి, థర్టీన్ సిక్స్టీ. ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ అండి, five twenty. Daily wear bangles అండి. ఇవి వచ్చేసి చౌకర్ అండి, ఓన్లీ ఫోర్ హండ్రెడ్. ఈ వీడియోలో చౌకర్స్ ఉన్నాయి, నెక్లెస్ ఉన్నాయి, హారాలు ఉన్నాయి, కాంబో సెట్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, అన్ని రకాల జ్యువెలరీ అనేది ఉన్నాయండి. మీకు నచ్చిన దాన్ని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మంచి ఆఫర్లో ఉందండి ఈ వీడియో వచ్చేసి. మన ప్రీవియస్ వీడియో కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయండి, కాంబో సెట్స్ ఉన్నాయి. ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you for watching. Do subscribe my channel.